నమస్కారం, ఉదయం టీవీకి స్వాగతం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుప్పం నియోజకవర్గంలో రెండో రోజు పర్యటన కొనసాగుతోంది. ఈరోజు టీడీపీ కార్యాలయంలో జననాయకుడు గ్రీవెన్స్ సెల్ ప్రారంభించి ప్రజల నుంచి ముఖ్యమంత్రి వినతులు స్వీకరించారు. అనంతరం కంగుంది గ్రామంలో శ్యామన్న విగ్రహాన్ని ఆవిష్కరించారు. కుప్పం ఎన్టీఆర్ క్రీడా ప్రాంగణంలో మదర్ డైరీ, ఎన్టీఆర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కు కడా ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్, మున్సిపాలిటీలో అభివృద్ధి, నియోజకవర్గంలో డ్రైనేజీ నిర్మాణ పనులకు శంకుస్థాపనలు చేయడంతో పాటు వివిధ కంపెనీల ప్రతినిధులతో సమావేశాలు నిర్వహించనున్నారు. శాంతిపురం మండలంలోని శివపురం వద్ద సొంత ఇంటి నిర్మాణ పనులు పరిశీలించనున్నారు.
కాబట్టి అవన్నీ కూడా సిస్టమ్స్ అన్నీ ఎస్టాబ్లిష్ చేసి ఒక ప్రొఫైల్ పెట్టి మనం ఏ విధంగా వీళ్ళకి సహాయం చేయాలో చేయడానికి ప్రతి ఒక్క సమస్య హ్యూమన్ యాంగిల్లో ఎంతవరకు పరిష్కారం చేయగలుగుతామో పరిష్కార మార్గం చూపించడానికి వర్కౌట్ చేస్తాం. ఎవ్రీ ఇష్యూ, అది వ్యక్తిగతం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, లేకపోతే రిజర్వేషన్స్ కావచ్చు, ఏదైనా కానీ హ్యూమన్లీ ఏం possible within the framework I want to solve. రాబోయే రోజుల్లో మీకు నాలెడ్జ్ని కూడా పెంచుకోవాలి. హెల్త్ విషయంలో వచ్చినప్పుడు ఒక ఎట్లా వీళ్ళని ఎడ్యుకేట్ చేయాలి, ఈ ప్రొఫైల్ కూడా మనం ఈ 5 మందికి కూడా చెప్తే ఏ విధంగా దాన్ని మనం డీల్ చేయాలో డీల్ చేస్తాం. హెల్త్ విషయాల్లో ఇక్కడ అన్నీ కూడా నాలెడ్జ్ అన్నిట్లో ఉంటాయి. కొన్ని పోర్టల్స్లో రిజర్వేషన్స్ ఉంటాయి. వీళ్ళందరికీ ఆ లింకులు ఎస్టాబ్లిష్ చేయాలి. సో that నేరుగా ఇప్పుడు వచ్చే రిజర్వేషన్ వాళ్ళకి తెలియదు, చేసుకున్నారు పలానా ఒక నెల తర్వాత నేను ఎక్కడికో పోతున్నా, నాకు బస్ టికెట్ కావాలి, రైల్వే టికెట్ కావాలి, అవన్నీ లింక్ చేసేయాలి. అదే మరి రేపు రాబోయే రోజుల్లో దేవస్థానాలన్నీ కూడా ఇది చేస్తున్నాం, ఆల్ టెంపుల్స్లో రిజర్వేషన్స్ పెట్టేస్తున్నాం, వీళ్ళు లింక్ చేసి చేసేస్తారు. ఒకవేళ ఎక్కడన్నా కానీ ప్రాబ్లం వస్తే సీఎం కింద నాకుండే ఎమ్మెల్యే కింద నేను దాన్ని యాడ్ చేస్తాను కొంచెం priority. That is the system, robust system I want to build.